మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు వివిధ శాఖల సమన్వయంతో ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తూ క్షేత్రస్థాయిలో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సహాయ సహకారాలు అందించారని చెప్పారు. ఆస్తి నష్టం, పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిస్తున్నట్లు చెప్పారు.
కమిటీ వాళ్ళు కూడా సో వీళ్ళ ఫెస్టివల్స్కి వాళ్ళు, వాళ్ళ ఫెస్టివల్స్కి వీళ్ళు ఇట్లా వచ్చిపోయే విధమైన ఒక మంచి ఆ, వాతావరణం ఉండే. సో అది లాస్ట్ టైం కొద్దిగా ఇబ్బంది కలిగింది. బట్ ఈసారి మాత్రం అటువంటి ఏం జరగద్దు అనేసి ముందుగా మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో దాంట్లో కూడా ఇప్పుడు ఇందాక రోజు డిస్కస్ చేసిన పాయింట్స్ అన్ని కూడా, సో దాని ప్రకారం ఏవైతే అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి సో చూసి అక్కడ ఏ విధమైన ఎలక్ట్రిక్ పోల్స్ కానివ్వండి, సో హై టెన్షన్ వైర్స్ కానివ్వండి, లేకపోతే లైవ్ ఎలక్ట్రిక్ వైర్స్ కానివ్వండి, సో అటువంటి ఏం లేకుండా ఇలా ఏం ఇన్సిడెంట్ కాకుండా ఉంటుంది. సో ముందే మనం పర్మిషన్ తీసుకోవడం బెటర్. నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేసుకొని సో ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేయాలో, సో ఆ ఉత్సవాలు అన్నింటిలో కూడా ఏ విధమైన అసౌకర్యం అటు ఉత్సవ కమిటీ మెంబర్స్ కి కానివ్వండి, అక్కడ అదేవిధంగా పబ్లిక్ కి కానివ్వండి, ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని అరేంజ్మెంట్స్ మున్సిపాలిటీ తరఫు నుంచి, గ్రామ పంచాయతీల తరఫు నుంచి అవన్నీ కూడా చేయడము. So.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.